రాజకీయాల్లో ఎప్పుడూ లెక్కలు ఒకే రకంగా ఉండవు. రాజకీయం చేసేవాళ్ళు రాజకీయమే చేస్తారు. ఇప్పుడున్న మాటలు రేపు ఉండవు, ఇప్పుడున్న హామీలు రేపు ఉండవు. మొన్న ఇచ్చిన హామీలే ఇప్పుడు నెరవేర్చట్లేదు Chandrababu నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చినవే. ఇంకా రాజకీయాల్లో రేపొద్దున ఇప్పుడు మేము కలిసే ఉంటాం, మేము ఉమ్మడిగానే కొనసాగుతాం, ముప్పై ఏళ్ల పాటు మా ప్రయాణం కలిసే ఉంటుంది అని ఒకవేళ గట్టిగా ప్రగల్భాలు పలుకుతున్నా అవి రేపొద్దున్న పరిస్థితులను బట్టి ఆ ఆలోచనలు ఆ నిర్ణయాలు మారే అవకాశం ఎందుకు లేకపోలేదు అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. రేపు రెండు వేల ఇరవై ఆరు తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన అనేది జరిగితే నూట డెబ్బై ఐదు స్థానాలు కాస్త రెండు వందల ఇరవై ఐదు స్థానాలు అయితే ఖచ్చితంగా అప్పుడు జనసేనకి ఎన్ని స్థానాలు ఇస్తుంది తెలుగుదేశం పార్టీ అనే లెక్క తెర మీదకి వస్తుంది. మొన్నట్లాగా ఇరవై ఒక్కటికే సర్దుకుంటారా అంటే అప్పటి వరకు అధికారంలో లేరు కాబట్టి మొన్న ఇరవై ఒకటికి సర్దుకున్నారు. ఇప్పుడు అధికారం Janasena వల్లే టీడీపీకి అధికారం వచ్చింది, పైగా Janasena ఇరవై ఒకటికి ఇరవై ఒకటికి గెలిచేసింది అంటే ప్రజల్లో జనానికి జ Janasena బలం ఎలా ఉంది అనేది Pawan కళ్యాణ్ గారికి తెలిసింది. సో ఇటువంటి ఈసారి ఖచ్చితంగా ఆయన లాస్ట్ టైం అన్నమాటే కదా, కనీసం ముప్పై శాతం అయినా మనం గెలుచుంటే ఈరోజు బార్గెనింగ్ చేసేవాడిని నేను అని అప్పుడే అన్నారు. ఇప్పుడు ముప్పై శాతం కాదు వంద శాతం గెలిచారు. మరి ఇప్పుడు ఎంత బార్గెనింగ్ చేయాలి? ఈసారి ఎంతమంది జనసేనలో ఉన్న వాళ్ళకి అవకాశాలు రావాలి? ఈసారి జనసేనకి ఎన్ని నియోజకవర్గాలు కావాలి? టీడీపీ ఎన్ని నియోజకవర్గాలు ఇవ్వాలి అనేది ఇక్కడ కీలకం. ఇంకొక అంశం కూడా, Janasena గనక ఈసారి కూటమి నుంచి బయటకు వెళితే పొరపాటున టీడీపీ మళ్ళీ అధికారంలో ఉంటుందా లేదా అనేది కూడా అయోమయమే. అదే Janasena కనుక టీడీపీతోనే కలిసి ఉంటే ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనేది ఒక ధీమా. సో Janasena బయటికి వెళ్లకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి సముచిత స్థానం కల్పించాలి అనేది ఇది ఆ పార్టీ ఆలోచించుకుంటుందట ఇప్పటికే. ఈసారి వాళ్ళకి న్యాయం జరుగుతుందా లేదా అనేది. ఏదో మొన్నట్లాగా చిలకరింపు పలకరింపు అన్నట్టు సీట్లు ఇచ్చేస్తే ఇప్పటికే ఆశావాహులు చాలామంది ఉన్నారు అక్కడ. తమ బలం పెరగాలి, కాపు సామాజిక వర్గం కూడా అడుగుతోంది. ఈసారి సీట్లు పెంచాలి, అలాగే Pawan కళ్యాణ్ గారికి ముఖ్య ప ముఖ్యమంత్రి పదవి షేరింగ్ కూడా ఇవ్వాలి అనే డిమాండ్ ఈసారి ఖచ్చితంగా ఎన్నికల ముందు ఉంచాలి అనేది కాపు సామాజిక వర్గం నుంచి వస్తున్న డిమాండ్ అట. ఓకే, అది Pawan కళ్యాణ్ గారి పరిశీలనలోకి తీసుకుంటారా లేదా అనేది ఒకటి. రెండో అంశం, నియోజకవర్గాలు పెరగకపోతే ఎప్పటికీ ఇంకా అలాగే ఆ కొన్ని నియోజకవర్గాలకే పరిమితమైతే రెండు వందల ఇరవై ఐదు అయిన తర్వాత కూడా ఇంకెప్పుడు Janasena బలోపేతం అవుతుంది, ఇంకెప్పుడు పుంజుకుంటుంది అనేది. ఓకే, ఇప్పుడైతే అధికారంలోకి వచ్చేసారు, జగన్మోహన్ రెడ్డిని ఒక తొక్కు తొక్కేశారు, అయిపోయింది, టార్గెట్ కంప్లీటెడ్. జగన్మోహన్ రెడ్డి తొక్కేయడం ఫస్ట్ టార్గెట్ అయితే, నెక్స్ట్ Janasena పుంజుకోవడం రెండో టార్గెట్. లేదు మేము ఎప్పటికీ ఇలాగే ఉంటాం, అందరినీ తొక్కుతూ ఉంటాం, Chandrababu ని నిలబెడతా ఉంటాం అంటే ఇంకెప్పుడు మనం ఎప్పుడు ఎదుగుతాం అనేది జనసేనలో వాళ్ళ సైనికులే, రేపొద్దున కార్యకర్తలు, కాపు సామాజిక వర్గ నాయకులే నేరుగా Pawan కళ్యాణ్ ప్రశ్నించే అవకాశం ఉంటుంది. సో పార్టీ అనేది ఒక వ్యక్తితో ముడిపడి ఉండదు, మొత్తం ఒక సమూహంతో ముడిపడి ఉంటుంది. ఆ సమూహాన్ని సంప్రదించాలి, నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళందరికీ న్యాయం చేయాలి. పార్టీని నమ్ముకొని చాలామంది ఉంటారు.
పార్టీని నమ్ముకొని పార్టీ ఎదుగుదల కోసం కష్టపడి తమ ఎదుగుదల కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. పక్కవాడి ఎదుగుదలే ఎప్పుడు మనం కోరుకోవాలి, పక్క పార్టీ ఎదుగుదల కోసమే మనం చేయ మనం పనిచేయాలి, మనం ఎప్పుడు ఇలా ఉండాలి అనుకునే వాళ్ళు ఎప్పుడు ఉండరు. ఖచ్చితంగా మార్పు వస్తుంది. అదే Pawan కళ్యాణ్ గారి కూడా లో కూడా మార్పు వస్తే రేపొద్దున భవిష్యత్తులో ఖచ్చితంగా ఇక్కడ ఈ లెక్కలు గనక మారకపోతే, లెక్కల సంఖ్య పెరగకపోతే Janasena కి ఖచ్చితంగా కూటమి కలిసి ఉంటుందా, లేదంటే Pawan కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఇండివిజువల్గా కూడా ఆయన బలం నిరూపించుకొని అప్పుడు అవసరమైతే తర్వాత అంటే దాన్ని ఏమంటారు, పోస్ట్ పోల్ అలయన్స్ అలాంటిది ఏమన్నా పెట్టుకుంటారా అనే చర్చ ఇప్పటి నుంచే మొదలవుతుంది.